వరంగల్లో ఓ విశ్రాంత ఉద్యోగి దారుణ హత్య కలకలం రేపింది. కాళ్లు చేతులు గొలుసులతో కట్టేసి చిత్రహింసలు చేసి చంపి దుండగులు కారులో పడేశారు. నగరంలో మట్టెవాడ ఠాణా పరిధిలో రంగంపేటలో ఈ ఘటన చోటు చేసుకుంది. A P thirty six Q one forty six number గల కారులో మృతదేహం చూసి స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. హుటాహుటిన సంఘటన స్థలికి చేరుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఏసీపీ నందిరామ్ నాయక్ నేతృత్వంలో ముమ్మర విచారణ జరుగుతోంది. సీసీ ఫుటేజీలను పరిశీలిస్తున్నారు. క్లూస్ టీం వివరాలు సేకరిస్తున్నారు. మృతుడు హనుమకొండ రాఘవేంద్రరావు చెందిన విశ్రాంత బ్యాంకు ఉద్యోగి రాజమోహన్గా పోలీసులు గుర్తించారు. హత్యకు గల కారణాలు దర్యాప్తులో వెల్లడైతాయని తెలిపారు. మృతుడు మంచి వ్యక్తని, అత్యంత దారుణంగా చంపేశారని, నిందితులను కఠినంగా శిక్షించాలని మృతుని స్నేహితుడు డిమాండ్ చేస్తున్నారు.
వరంగల్ రంగంపేట ఏరియాలో మన ఏకశిలా హోటల్ వెనకాల ఒక డెడ్ బాడీ కారులో ఉన్నట్టుగా మాకు సమాచారం అందింది. వెంటనే వచ్చి చూసాము. కారులో ఒక శాంట్రో కారులో ఒక డెడ్ బాడీ ఉన్నది. సో ఆ డెడ్ బాడీ ఎలా జరిగింది, ఎలా చనిపోయినారు అనేటువంటిది విచారిస్తున్నాము. ప్రాథమికంగా మనకు రాజమోహన్ రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయీ అని తెలిసింది. పూర్తి వివరాలు మీకు తర్వాత అప్డేట్ చేస్తాం. Thank you.